హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. ఈ రోజు ధర తగ్గినటువంటి ధరలు దాదాపు రెండు వేల ఇరవై ఐదు వందల నుంచి రెండు వేల ఇరవై ఆరు వందల వరకు ఉంది. అయితే గత వారం రోజుల్లో కూడా దాదాపు లెవెన్ థౌజండ్ పదకొండు వేలకు పైగా ధరలు కావచ్చు, లేదంటే పసిడి ధరలంతా కూడా తగ్గుముఖం పడుతున్నాయి. దాదాపు ఒక లక్ష ముప్పై ఆరు వేలకు చేరుకున్నటువంటి పసిడి ధరలు ఇరవై రెండు వేల నుంచి ఇరవై వేలకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితేమి, ట్వంటీ టూ క్యారెట్స్ అయితేమి తగ్గుముఖం పడుతున్నాయి. భవిష్యత్తులో ఈ గోల్డ్ రేట్స్ ఎలా ఉండబోతున్నాయి? ఈ యొక్క భవిష్యత్తు హెచ్చు తగ్గులంతా కూడా కేవలం కృత్రిమంగా ఉంటాయా, లేదంటే భవిష్యత్తులో కొంచెం ఇంకేమైనా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఉన్నాయా? మొత్తం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ స్టాక్ మార్కెట్ ట్రైనీ, ఎంతో మంది విద్యార్థులకు కావచ్చు, ఎంతో మంది కస్టమర్స్ని తమ విశ్వాసంతో ఎంతో మంది లాభాలు తెచ్చిపెట్టినటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారు. సార్ చెప్పండి sir, thank you thank you for your time sir. Sir, gold rates చూసుకున్నట్లయితే గత వారం రోజులుగా దాదాపు లెవెన్ థౌజండ్కు పైగా చిల్లర పైగా తగ్గింది సార్. ఎలా చూడొచ్చు దీన్ని? ఒక్కసారిగా అమాంతంగా పెరిగినటువంటి రేట్లు ఒక్కసారిగా తగ్గిపోవడం ఎలా?
వరల్డ్ మొత్తం అన్సర్టనిటీ అయిపోయి నాన్ స్టాప్గా పెరిగింది. దాంతోపాటు ఏంటి, యుఎస్ డాలర్ తగ్గటం వాల్యూ, అలాగే సెంట్రల్ బ్యాంక్స్ కూడా ఈ గోల్డ్ని కొనటం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఒకసారిగా ఏమైనాయంటే, మొన్న ఇజ్రాయెల్ పాలస్తీనా మీటింగ్ జరిగి హమాస్ వాళ్ళు బందీలను వదిలారు. కొంత అక్కడ పీస్ అనేది రావటం జరిగింది. దానివల్ల కొంత గోల్డ్కి పాజిటివ్ వచ్చింది, అదే అంటే తగ్గింది. అలాగే యుఎస్ రష్యా ఉక్రెయిన్ వార్ని సీరియస్గా తీసుకొని వా వార్ తగ్గించాలని చూస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ఇండియా కూడా టారిఫ్స్ ఆంక్షలు తగ్గించారు డొనాల్డ్ ట్రంప్ గారు. కొంచెం పాజిటివ్గా ఉండటం వల్ల ఏమైందంటే ఒక్కొక్కటి ఏదే యుఎస్ అంటే ఇంటర్నేషనల్గా అన్సర్టనిటీలు తగ్గటం వల్ల గోల్డ్ ఏమైందంటే నార్మల్ స్టడీకి వస్తుంది.
ఓకే.
అలాగే రెండో పాయింట్ ఏంటంటే ఎక్కువ మంది కొనుగోలుదారులు కూడా ఈ రేట్లో కొనలేక ఆగిపోయారు. దానివల్ల ఫిజికల్ డిమాండ్ తగ్గింది. అలాగే ఇంటర్నేషనల్గా అన్సర్టనిటీ కూడా తగ్గటం వల్ల గోల్డ్ ఇప్పుడు కొంచెం నార్మల్ అవుతుంది.
సార్, ఏదన్నా దేశంలో కావచ్చు ప్రపంచంలో డిమాండ్ అండ్ సప్లై చైన్ అనేది మనకంతా కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. కానీ ఈ గోల్డ్ అంతా కూడా ఇతర ఇతర రాష్ట్రాలు అంటే రాష్ట్రాల్లో కావచ్చు, దేశాల్లో, సౌత్ ఏషియన్ కంట్రీస్లో కాకుండా ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి ఎక్కువగా ఎగుమతి దిగుమతి చేస్తుంటారు. కానీ అక్కడ చూసుకున్నటువంటి గోల్డ్ రేటు తక్కువ ఉండడం వల్ల కేవలం ప్యూరిటీ కావచ్చు, లేదంటే టెస్ట్ కావచ్చు, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఉండేటువంటి కంట్రీస్ కొన్ని మాత్రమే ఉన్నాయి. వాటి డిమాండ్ అండ్ సప్లై చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రేట్లు ప్రపంచం అంతా ఉందా, లేకపోతే మన హైదరాబాద్ బులియన్ మార్కెట్లోనే ఉందా అంటారా?
జనరల్గా అండి మీరు అన్నట్టు ఆ ఫస్ట్ వర్డ్ అని చూడండి, డిమాండ్ అండ్ సప్లై.
అది ఎక్కువ నడుస్తూ ఉంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మన హైదరాబాద్ ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ తీసుకుంటే ఎక్కువ మంది గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి.
Yeah.
Physical gold ఎక్కువ మంది బై చేస్తారు కాబట్టి బయట రేట్లో చూస్తే ఇప్పుడు దుబాయ్కి మనకి కొంత బంగారం తేడా ఉంటుంది, మనది ఎక్కువ ఉంటుంది. అంటే అక్కడ దుబాయ్లో మిగతా అందరూ కూడా గోల్డ్కి ఫేవరెట్ కాదు. మీరు అన్నట్టు స- ఎక్కడైతే ప్రొడక్షన్ ఉంటుందో అక్కడ పోవర్టీ ఎక్కువ ఉంది.
ఎస్.
పోవర్టీ ఉంది కాబట్టి వాళ్ళు అసలు కొనే పరిస్థితిలో ఉండరు. వాళ్ళు ఎప్పుడు అమ్ముదామని ఉంటారు. ఎందుకంటే ఆ డబ్బులతో వారు నెసెసిటీ ఐటమ్స్ చాలా ఉన్నాయి.
యా.
అంటే గోల్డ్ కొనాలి అంటే కూడా ఒక ఫి- ఒక నార్మల్ ఫైనాన్షియల్గా ఒక అబోవ్ పొజిషన్ ఉన్న వాళ్ళే కొని హోల్డ్ చేయగలరు. మోర్ ఓవర్ ఏంటంటే గోల్డ్ అనేది డెడ్ ఇన్వెస్ట్మెంట్.
ఓకే.
అంటే మీరు ఎన్ని ఆభరణాలు కొన్నా అది రి- అది ఏమవుతుందంటే ఒక ఇమ్మీడియట్గా ఏం పెరగదు. అంటే dead investment, investment point of view sale చేస్తేనే మనకి మనీ వస్తుంది.
అవును.
కానీ అందరం సేల్ చేయం.
ఓకే.
ఒకసారి గోల్డ్ ఎలా చూస్తామంటే అసలు అమ్మాము అంటే దాన్ని ఒక నెగిటివ్గా చూస్తాం ఫ్యామిలీలో. కాబట్టి ఏంటంటే గోల్డ్ ఎవరు కొన్నా కానీ దాని మీద ఫైనాన్షియల్ రికవరీ రాదు. కా- కాకపోతే ఏంటంటే మనం గోల్డ్ అనేది మన ఇంటి భారతీయ సంస్కృతిలో ఎప్పుడు కూడా అదొక అంతర్భాగం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రేట్లు తగ్గడానికి రీజన్ ఏంటంటే ఈ ఇండియన్స్ ఎ- ఎప్పుడైతే ఆపేశారో లాస్ట్ వన్ మంత్ నుంచి రే- ఎవరు కొనట్లేదు కాబట్టి అది మేజర్గా ఇంపాక్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే ఇంటర్నేషనల్ ఎఫెక్ట్స్ తగ్గటం వల్ల తగ్గుతుంది. అంతకుముందు యావరేజ్గా గోల్డ్ ఎలా ఉండేదంటే ఇంటర్నేషనల్గా two thousand dollars per ounce ఉండేది ఔన్స్.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయింది.
Double.
నిన్న ఫోర్ థౌజండ్ కట్ అయింది.
ఓకే.
ఫోర్ థౌజండ్ కట్ అయ్యి ఇప్పుడు three thousand nine hundred seven thirty forty అలా ఉంది. అంటే ఫోర్ థౌజండ్ సైకలాజికల్గా ఏంటంటే మేజర్ రెసిస్టెన్స్ సపోర్ట్.
Yeah.
అది బ్రేక్ అయిందంటే ఇప్పుడు మళ్ళీ తగ్గుతుంది. ఇంకా టూ థౌజండ్ పాయింట్స్ కూడా త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా వచ్చే అవకాశం ఉందంటే మన ఇండియన్ మార్కెట్లో చూస్తే ఇప్పుడు present one lakh seventeen thousand అలా ఉంది కాబట్టి వన్ ల్యాక్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ రేంజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇంకా.
ఓకే సార్, ప్రధానంగా మార్కెట్లలో చూసుకుంటే విర్చువల్ గోల్డ్ కావచ్చు, లేదంటే ఫిజికల్ పెళ్లి పేలంటాలకు కావచ్చు, తెలుగువారి సాంప్రదాయంలో ఒక్క చిన్న ముక్క గోల్డ్ని కూడా పెళ్లి చేయనటువంటి పరిస్థితి.
అవునండి, అవును.
అదేవిధంగా స్టాక్ మార్కెట్లలో కూడా సిల్వర్ కావచ్చు, వెండి అంటే వెండి మీద కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఇప్పటికే కొనేసి విర్చువల్గా కావచ్చు, దాంట్లో కావచ్చు, కొన్న వాళ్లకు కొంచెం సంతోషాన్ని కొన్ని రోజులు మాత్రమే క్యారీ చేయగలరు.
ఉమ్.
ఆ సంతోషం అంతా ఆ టైంలో సెల్ చేసిన తర్వాత ఓకే, కానీ బై చేసిన తర్వాత ఇప్పుడు దాదాపు సగానికి సగం పడిపోయినటువంటి ప్రాఫిట్. మరి వాళ్ళు కూడా ఇప్పుడు స్టాక్ మార్కెట్లలో కావచ్చు, లేదంటే ఈ బ్రోకర్ పనిచేసే బ్రోకరేజ్ అంతా కూడా వీళ్ళు నార్మల్ గా ఏం చేస్తుంటారు అంటే సెల్ చేయడానికి ఏం సజెషన్స్ ఇస్తుంటారు వాళ్ళంతా? అంటే అమ్మేద్దామా లేదంటే?
మంచి మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు ఏంటంటే ఇదే ఇంపార్టెంట్. ఇప్పుడు మీడియాలో లాస్ట్ వన్ మంత్ నుంచి బాగా పెరిగిపోతుంది అని అందరూ కూడా చెప్పారు.
ఎస్.
ఆ మాట నమ్మి అందరూ ఇక్కడ హై రేట్లో కొన్నారు. మేమైతే చెప్తూనే ఉన్నాం హై రేట్లో ఉన్నారు చూసుకోండి, ఒక థర్టీ పర్సెంట్ అలాగే ఇన్వెస్ట్ చేయండి అని చెప్పారు. ఇప్పుడు మీకు దీనికి ఆన్సర్ ఏంటంటే మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచే చూసుకుంటే గోల్డ్ యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ట్వంటీ థౌజండ్ పెరుగుతూ ఉంటుంది Normal growth.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, లాస్ట్ ఇయర్ సెవెంటీ థౌజండ్ ఉంది కాబట్టి ఇయర్ వన్ ల్యాక్ రావాలి. ఇప్పుడు ఏమైందంటే two thousand twenty seven rate ఇప్పుడు వచ్చింది.
ఓకే.
అంటే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఆ రేంజ్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వస్తుంది.
ఓకే. యా.
అది ఇప్పుడు ఆర్టిఫిషియల్గా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గోల్డ్ని ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ప్రాస్పెక్ట్లో ఉంచుకోండి.
ఓకే.
డౌన్ అయితే టెన్షన్ అవ్వాల్సిందేం లేదు, గోల్డ్ పెరిగేదే కానీ తగ్గేది కాదు. Due to lot of reasons వల్ల gold next every year twenty thousand అయితే యావరేజ్ పెరుగుతుంది.
ఓకే.
సపోజ్ ఇప్పుడు కొన్నాము two one lakh thirty thirty ఫైవ్లో కొన్నాము. సో అంటే ఏంటి, ఇప్పుడు మళ్ళీ వన్ ల్యాక్ టెన్ ఆ రేంజ్ వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఒక వన్ టూ ఇయర్స్ వదిలేయటమే, ఆల్మోస్ట్ వచ్చేస్తుంది మనకి.
ఓకే. ఓకే సార్, ముఖ్యంగా ఇప్పుడు గోల్డ్ రేట్స్ ఫిజికల్గా కావచ్చు, విర్చువల్గా కొన్నటువంటి వాళ్ళకు కొంచెం లాభ నష్టాలు అయినా సరే స్టాక్ మార్కెట్లో వాళ్ళ వాల్యూ ఎలా ఉంది సార్ కంపేర్ టు ఎర్త్? ఇప్పుడు భూమిని కొన్నటువంటి వారు దేశ దేశాల్లో కావచ్చు, లేదంటే ప్రపంచంలో రియల్ ఎస్టేట్ అంచెలంచెలుగా ఎదుగుతుంది.
ఉమ్.
మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అయితే కొంచెం బీభత్సం అని చెప్పొచ్చు.
ఉమ్.
ఆ ఎఫెక్ట్ అంతా కూడా భూమి పైన ఎవరైతే ల్యాండ్ కొనేటువంటి వారు ఉన్నారో, ఆ గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు కొన్నటువంటి పరిస్థితి.
ఉమ్.
ఎందుకంటే లక్ష రూపాయల తులం బంగారం అవుతుంది, కానీ లక్ష రూపాయలు ఇక్కడ సెంటు భూమి కూడా రావట్లేని పరిస్థితి.
ఇంకేం రాదు, రావట్లేదు, రాదు.
మరి వాళ్ళకేం చెప్తారు మీరు?
ఇదేంటంటే సార్, ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా అసెట్ క్లాసెస్ అంటాం దీన్ని. అసెట్ క్లాసెస్ మూడే మూడే మూడు ఉన్నాయి. ఒకటి ల్యాండ్ కొనుక్కోవటం, రెండు గోల్డ్ సిల్వర్ ఐటమ్స్ కొనుక్కోవటం, మూడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం.
ఓకే.
ఈ నాలుగు ఆప్షన్ లేదనమాట. సో అయితే మేము చెప్పేది ఏంటంటే జనరల్గా అసెట్ క్లాసెస్ త్రీ టైప్స్ కాబట్టి ఇప్పుడు ఇవాళ మోడర్న్ టైంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ఇప్పుడు ఒకప్పుడు టూ థౌజండ్ టెన్ వరకు కూడా మనకి అసెట్ క్లాస్ రెండే, ఒకటి ల్యాండ్ లేదంటే గోల్డ్.
యా.
గోల్డ్ కూడా తక్కువ ఉండేది, ల్యాండే ఒక ఇల్లు కొనుక్కోవటమే అయిపోయేది.
అవును.
అంతకుమించి కెపాసిటీ కూడా వచ్చేది కాదు.
అవును.
అంటే మనీ ఎర్నింగ్ కెపాసిటీ కూడా ట్వంటీ టెన్లో అసలు నార్మల్గా ఉండేది. ఇప్పుడు మనందరికీ ఏమైందంటే శాలరీస్ ఎక్కువ వస్తున్నాయి, ఓకే ఒక హౌస్ కాకుండా ఇంకో హౌస్ కూడా కొన్ని పరిస్థితుల్లో ఉన్నాం.
అవును.
అయితే ఏంటంటే మనం చూడాల్సింది ఏంటంటే మల్టీ అసెట్ అలొకేషన్ అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. అంటే ఓన్లీ ఒక్కదానిలోనే ఉంటే అవ్వట్ల.
ఓకే. ఎస్.
సో మీరేం చేయాలి, ఒక అసెట్ కొనుక్కునేటప్పుడు కొంత గోల్డ్కి, కొంత స్టాక్ మార్కెట్, కొంత ల్యాండ్, మూడు మూడిటికి మనం అసెట్ లాగా ఇవ్వాలి. అంటే గోల్డ్ని కానీ అలాగే స్టాక్ మార్కెట్ కానీ ల్యాండ్ కానీ ఎలా చూడాలంటే, ఇప్పుడు గోల్డ్ ఉంది నా దగ్గర, ఇప్పుడు ఫిజికల్గా తక్కువ పెట్టుకోవాలి, డిజిటల్గా ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే థ్రెట్ అదంతా ఉంది.
అవును.
మనం ఆర్నమెంట్స్ ఒక స్టేజ్ తర్వాత వాడలేము, బట్ డిజిటల్గా మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు.
ఎస్. ఓకే. అదే రేట్.
అదే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. రేపు పొద్దున్న లాంగిట్యూటీలో ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అది ఆర్నమెంట్ కావాలంటే పిల్లలకి చేయించవచ్చు, లేదంటే రేట్లో అమ్మేసుకోవచ్చు.
ఓకే.
అదే ఇప్పుడు మామూలుగా ఫిజికల్గా తీసుకుంటే అది మళ్ళీ బంగారం థర్టీ పర్సెంట్ అన్న తీసేస్తాడు. కాబట్టి నేనేమన్నా అంటే మామూలుగా నార్మల్గా ఎంతవరకు అయితే కావాలో ఆ ఐటమ్స్ అంతవరకు పెట్టుకున్నాక డిజిటల్కి వెళ్ళిపోవాలి.
ఓకే.
అది ఎటు సేఫ్ అండ్ సెక్యూర్డ్.
యాజ్ ఏ మీరు యాజ్ ఏ ఒక సైబర్ క్రైమ్ కావచ్చు, లేదంటే అంత నాయకులు చెప్పినా సరే ఇన్ని ఇన్ని గోల్డ్ మీ దగ్గర పెట్టుకోవద్దు, మీరు వేరే వేరే విధంగా ల్యాండ్ కావచ్చు, లేదంటే డిజిటల్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి సైబర్ క్రైమ్స్ చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే దొంగలు ఎక్కువగా పడుతున్నటువంటి పరిస్థితి.
అవును. అవును.
అయినా సరే వినకుండా ఏదో వాళ్ళకి ఏదో యూట్యూబ్లలో కేజీలు కేజీలు బంగారం పెట్టుకుంటడం, వాళ్ళు పెట్టుకుంటున్నారు, మేము పెట్టుకుంటామని చెప్పేసి పెట్టుకుంటున్నారు.
అవునండి. అవును.
అయినా ఒక్కొక్కసారి వాళ్ళకు మార్పులు రానటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పటికైనా అంటే ఈ బంగారు కావచ్చు, సిల్వర్ రేట్లు హెచ్చు తగ్గులు తగ్గించిన తర్వాత వాళ్ళకైనా అవగాహన కల్పించాలంటే మనం ఎలా కల్పించవచ్చు సార్? యాజ్ ఏ ఇప్పుడు నార్మల్గా ఒక గోల్డ్ రేటు ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది నాకు ఆ క్లారిఫికేషన్స్ తెలుసు. కానీ స్టాక్ మార్కెట్ అంత ఈజీ కాదు కదా సార్, ఎప్పుడు పడిపోతుంది ఎలా చెప్తారు మీ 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 వర్షన్లో స్టాక్ మార్కెట్ గురించి?
అవునండి. ఇప్పుడు స్టాక్ మార్కెట్ గురించి తీసుకుంటే, ఇప్పుడు సపోజ్ మనం మన ఇంట్లోనే ఒక ఇరవై ముప్పై కంపెనీలు ఉంటాయి. ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ ఉంది, అలాగే మనం రోజు వాడే కోల్గేట్ ఉంది. ఇలా మనం ఏంటంటే స్టాక్ మార్కెట్ని చూడాల్సిన పద్ధతి ఏంటంటే, ఏదో ఇవాళ కొన్నాం, సాయంత్రానికి అమ్మేసాం, గోల్డ్ కానీ స్టాక్ మార్కెట్ కానీ ఏదో ఇవాళ కొని రేపు అమ్మేద్దాం అనే ఐటెం కాదు.
ఓకే.
అది మనం ఏంటంటే కీప్ ఒక అసెట్ లాగా ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఐసిఐసిఐ షేర్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? ఒక వంద. ఇప్పుడు మూడు three years back I C I C I bank three hundred rupees, ఇవాళ ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే.
సో ఈ మధ్యలో ఎన్ని గోళ్ళు వచ్చాయి? ఇప్పుడు ఆ ఎన్ని మార్కెట్లు పడిపోయినా ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీలు పడవు.
ఓకే.
అవి అవి ఒకవేళ డౌన్ అయినా గ్రో అవుతాయి. సో అలాగే మీకు మీకు ఇప్పుడు మహీంద్రా మహీంద్రా షేర్లు ఉన్నాయి. అలా మీరు టాప్ టూ హండ్రెడ్ కంపెనీస్లో అసెట్ లాగా కొనుక్కోవాలి. అవి మీకు డివిడెండ్స్ ఇస్తాయి, ఎవ్రీ క్వార్టర్ డివిడెండ్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు టీసీఎస్ రేట్ తగ్గినా కానీ టీసీఎస్ మళ్ళీ పెరుగుతాయి.
అవును.
అలాగే ఇన్ఫోసిస్, ఇలా మనకి స్టాండర్డ్ కంపెనీస్ని ఇన్వెస్ట్ చేయండి. ఆ తర్వాత మీరు ప్రొఫెషనల్ అయితే అప్పుడు షార్ట్ టర్మ్ ట్రేడ్ కానీ ఇంటర్డే ట్రేడ్ కానీ చేయాల్సిన ఎవరంటే ప్రొఫెషనల్స్.
ఓకే.
సో ఇన్వెస్టర్స్ ఏం చేయాలి, మంచి కంపెనీలు ఏమున్నాయి అలాంటివి చూసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే అసెట్ బిల్డప్ అవుద్ది. అసలు ఎవ్రీ త్రీ మంత్స్కి మీకు డివిడెండ్స్ వస్తాయి. సో డివిడెండ్ ఇన్కమ్ మంచిగా వస్తుంది. సో అలాగే రెండు మూడేళ్ళు లాంగ్ టర్మ్లో పెంచుకోవాలి.
ఓకే. ఓకే. సార్, బంగారం చూసుకున్నట్లయితే వెండి కావచ్చు, బంగారం కావచ్చు, కేవలం ఆఫ్రికన్ కంట్రీస్ నుంచే రావాల్సినటువంటి పని లేదు. ఇప్పుడు కూడా మ్యాన్ మేడ్ ఏదైతే బంగారం కూడా మ్యాన్ మేడ్ చేస్తున్నారని చెప్పేసి ఆ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అతి త్వరలో ఒక పది పదిహేను సంవత్సరాల్లో కూడా దానికి దీనికి ఏం డిఫరెన్స్ లేకుండా కూడా మార్కెట్లో వచ్చేటువంటి అవసరం అవసరం కనిపిస్తూ ఉంది. అయినా సరే ఆ గోల్డ్ని ఎంతో కొంత భారీ ఉన్నత స్థానంలో చూడమంటారా, లేదంటే it's an మెటలా, లేదంటే ఎలా చూడమంటారు? అంటే భారతిక వైవాహిక సంబంధంలో ఒక ఆడపిల్లని ఇచ్చేటప్పుడు కావచ్చు, పెళ్లి అప్పుడు కావచ్చు, మనం కొంటూ ఉంటాం, మంచి జరుగుతుంది అక్షయ తృతీయ అలాంటి.
అవునవును. అవును. అవునవును.
కానీ ఎలా చూడొచ్చు రేపటి రోజున ఫిజికల్ అంటే మ్యాన్ మేడ్ గోల్డ్ వచ్చిన తర్వాత భారీగా ఎన్నో రివల్యూషన్స్ వచ్చాయి, మరి దాన్ని ఎలా చూడొచ్చు మనం?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు దీన్ని స్ట్రైట్ అవే ఆన్సర్ చెప్పమంటే, టెస్ట్ ట్యూబ్ బేబీకి మామూలు బేబీకి తేడా ఉందా లేదా?
ఓకే.
సో టెస్ట్ ట్యూబ్ బేబీ కూడా అవుతుంది ఇప్పుడు మనుషులు.
ఉమ్.
కానీ అదేంటంటే వాళ్ళకి ఉండే జెనెటిక్స్ కానీ ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ కదా.
యా
సో గోల్డ్ ఇవాళది కాదు, మనకి రాముడి కాలం నుంచి ఉంది, మనకి త్రేతాయుగం నుంచి యుగాలు యుగాలుగా కూడా గోల్డ్కి ఒక వాల్యూ ఉంది.
అవును.
అంతకుముందు అసలు కరెన్సీ లేదు, అసలు గోల్డ్ కాయిన్సే మనం మార్చుకునేవాళ్ళు.
ఓకే, గోల్డ్ అవును అవును, రాజముద్రలు.
ఆ తర్వాత కరెన్సీ వచ్చింది. ఇప్పుడు గోల్డ్ని బేస్ చేసుకుని కరెన్సీ ఉంటుంది, అంతేగాని గోల్డ్ని ఆపటానికి లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు రిజర్వ్ బ్యాంకు మీకు నోట్ చూడండి, హండ్రెడ్ రూపీస్ మీద ఏమంటాడు, I promise to pay అంటాడు.
అవును.
ఎలా పే చేస్తామంటే గోల్డ్ రూపంలో ఇస్తాడు. సో కరెన్సీ మింటింగ్ అయ్యేది గోల్డ్ డిపాజిట్ మీద మింట్ అవుతుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి గోల్డ్ అనేది స్టాండర్డ్.
ఉమ్.
ఇది ఇప్పుడు ఒక డైమండ్స్ ఉన్నాయి, మీరు అన్నట్టు ఆర్టిఫిషియల్ డైమండ్స్ వచ్చాయి, but it is artificial.
అవును. అవును.
సో కాబట్టి గోల్డ్ కానీ సిల్వర్ కానీ డైమండ్ కానీ రిప్లేస్మెంట్స్ లేవు. కాకపోతే ఏంటంటే ఆర్నమెంట్స్కి మనం ఇవాళ మీరు అన్నట్టు గోల్డ్ మనకి బందర్ గోల్డ్ ఉంటుంది కదా, రోల్డ్ గోల్డ్ అవన్నీ వాడుతున్నాం, but it is not gold.
అవును.
కాకపోతే మనం వాడుకుంటాం. అలాగే ఇది కూడా ఇంకోటి, ఇప్పుడు రేపొద్దున ఏది వచ్చినా కానీ ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆ గోల్డ్ ఉంది కదా, చిలకలపూడి బంగారం అంటే గోల్డ్, మామూలుగా one gram గోల్డ్ అలాగే అది తప్ప అది దీన్ని రిప్లేస్ చేయలేదు, ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు.
ఉమ్. అవును, రియల్. అవును, one gram gold మన. ఉమ్. ఓకే.
ఎందుకంటే గోల్డ్ డిపాజిట్స్ మీదే కరెన్సీ ఉంది. కరెన్సీ కనుక డిఫరెన్స్ వచ్చిందంటే ఇన్ఫ్లేషన్ వచ్చేస్తుంది, డిఫ్లేషన్ వచ్చేస్తుంది, ఎకానమీ కొలాప్స్ అయిపోతాయి.
ఉమ్. ఓకే.
కాబట్టి ప్రపంచంలో ఎక్కడ కూడా గోల్డ్కి రీప్లేస్మెంట్ లేదు.
ఓకే.
అలాగే గోల్డ్ని రీప్లేస్ చేసే మెటల్ కూడా లేదు. నూట ఎనభై మెటల్స్లో వన్ నాట్ ఎయిట్ పీరియాడిక్ టేబుల్లో మెటల్స్ ఉంటే, మూలకాలు ఉంటే గోల్డ్ కొన్నంత వాల్యుబుల్ ఇంకా లేవు.
ఉమ్. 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 ఓకే సార్, భవిష్యత్తులో చెప్పండి, ఫైనల్ క్వశ్చన్, హెచ్చు తగ్గులకు సంబంధించినటువంటి ఈ వారం రోజులే మనం లెవెన్ థౌజండ్కి పైగా చూసాం.
సో కాబట్టి
అయితే టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి మొదలు పెట్టుకుంటే డెబ్బై ఐదు డెబ్బై రెండు వేలు ఉన్నటువంటి బంగారం లక్షా నలభై చేరుకుంది, అంత జిఎస్టీ కలిపి లక్షా ముప్పై వేలు. అంటే ఒక్క రెండు మూడు సంవత్సరాల్లో ఇంత తగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పడతా ఉంది కదా, మరి భవిష్యత్తులో తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉందా? కొంచెం స్టాండర్డ్ రేట్స్ మీరు చెప్పినట్టుగా రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ప్రైమరీగా కొంచెం పెరిగినటువంటి సందర్భాలు మీరు చూసే ఉంటారు యాజ్ అ జనరేషన్ గ్యాప్గా.
అవును అవును
మరి భవిష్యత్తులో ఒక టెన్ ఒక డెకేడ్లో ఇంకొక డెకేడ్లో ఎలా ఉండబోతుంది? అక్కడికే స్టాప్ అవ్వబోతుందా, లేదంటే చాలా మంది ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్ చెప్పినట్టు రెండు లక్షలు మూడు లక్షలు దాటేటువంటి పరిస్థితి గోల్డ్కు ఉందా అంటే ఫైనల్ క్వశ్చన్.
గోల్డ్కి ఉంది సార్. ఎప్పుడు మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ చూడండి, ఇప్పుడు మనకి రెండు వేల ఇరవైలో చూడండి ఎలా ఉంది, రెండు వేల పదిలో రెండు వేలలో చూడండి.
ఓకే.
అయితే మీకు ఏమవుతుందంటే ఇప్పుడు గోల్డ్ ఉంది, ఇప్పుడు లక్ష ఇరవై వేలు గోల్డ్ ఉంది అనుకోండి, ఇది ఇప్పుడు ముప్పై వేలకు రావాలంటే మన శాలరీలు కూడా పదివేలు అవ్వాలి.
ఓకే.
ఇప్పుడు మనకి లక్ష రూపాయల శాలరీ ఉంది కాబట్టి గోల్డ్ పెరుగుతుంది, అలాగే ల్యాండ్ పెరుగుతుంది. ఇప్పుడు మన శాలరీ పదివేలు అయింది అనుకోండి, గోల్డ్ కూడా ముప్పై వేలు అవుద్ది.
ఓకే.
సో ఇది ఆటోమేటిక్గా ఎకానమీ మీద, పర్చేసింగ్ కెపాసిటీ మీద ఉంటుంది. సో మన శాలరీలు తగ్గాలంటే చాలా చాలా జరగాలి.
అవును.
అలాంటివి జరిగినప్పుడు అది కూడా న్యాచురల్ తగ్గుతుంది కానీ బట్ మళ్ళీ బ్యాక్ వస్తుంది.
ఉమ్.
అంటే ఇప్పుడు గోల్డ్ని మనం ఎలా చూడాలంటే మన మన కెపాసిటీకి ఇప్పుడు రెండు వేల సంవత్సరంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక మెట్టు పైన ఉంటుంది గోల్డ్ రేట్ ఎప్పుడు అంతే.
ఓకే. ఉమ్. అవును.
ఇప్పుడు అంతే, గోల్డ్ కానీ ల్యాండ్ కానీ ఒక మెట్టు పైన ఉంటాయి ఎప్పుడు.
ఉమ్.
ఏది యావరేజ్ బై ఇయర్కి ఒక మెట్టు పైన ఉంటుంది.
ఓకే.
సో అది ఎంత మనకి ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చే శాలరీలో గోల్డ్ పెరుగుతుంది, రేపు రెండు లక్షలు అవుతాయి మనకి శాలరీలు, ఆటోమేటిక్ గోల్డ్ రెండు లక్షలు అవుతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
అంతేగాని ఇప్పుడు నీ- మీకు యాభై వేలు అయిందనుకోండి, అది కూడా తగ్గుతుంది.
ఉమ్. ఓకే. అంటే కాన్స్టాంట్ ఒక పది సంవత్సరాల తర్వాత మనం చెప్పడానికి లేవంటారా?
పెరుగుతాయి, యావరేజ్గా ట్వంటీ థౌసండ్ చొప్పున పెరుగుతుంటుంది మార్కెట్లో.
ఓకే.
ఇప్పుడు ఇండియా ఏంటంటే ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉంది. ఒకప్పుడు ఆ, మన ఎస్పెషల్గా మన కంట్రీ తీసుకుంటే ఏంటంటే Indian age, average Indian age వచ్చి ట్వంటీ ఇయర్స్ కాబట్టి వీళ్ళందరూ కూడా ఎకానమీ గ్రో చేస్తారు. నెక్స్ట్ టెన్ ఇయర్స్ అసలు ఇండియా గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
సో మీ గోల్డ్ పెరుగుతుందంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది నెగిటివ్ సైన్ కాదు, ఎకానమీ గ్రో అవుతుందని.
ఉమ్.
అంటే మనం ఆ కెపాసిటీ ఉంది కాబట్టి పర్చేజింగ్ ఉంది కాబట్టి పెరుగుతుంది.
ఓకే. కొంటున్నాం. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ల్యాండ్ పెరుగుతున్నా గోల్డ్ పెరుగుతున్నా మీరు ఏంటంటే ఇండైరెక్ట్గా మీ ఇన్కమ్ కూడా పెరుగుతుందని.
ఓకే.
సో ఇప్పుడు అది వరకు మీరు అన్- ఏ రకం ఏ రంగంలో చూడండి, అది వరకు ఇన్కమ్ కెపాసిటీకి వాళ్ళ ఇన్కమ్ కెపాసిటీకి ఎంత డిఫరెన్స్ ఉంది.
ఉమ్.
సో దాని తగ్గట్టుగా ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు సో కమోడిటీస్ రేట్లు అంతే ఉంటాయి అనమాట. అకార్డింగ్ టు పర్చేసింగ్ కెపాసిటీని బట్టి మనకి పెరుగుతుంటాయి.
ఉమ్.
కానీ ఓవరాల్గా మీరు నెట్ నెట్ మీరు చూసుకుంటే మీకు రెండు వేల ఇరవైలో ఆ రెండు వేల సంవత్సరంలో రెండు వేలే చేసుకోండి, రెండు వేల సంవత్సరంలో ఒక సగటు మనిషి ఎలా అయితే ఉన్నాడో ఇప్పుడు కూడా అంతే ఉన్నాం.
Yeah.
అప్పుడు బియ్యం రేటు, ఇప్పుడు బియ్యం రేటు, అప్పుడు శాలరీ రేటు ఇప్పుడు చూసుకున్నాం. ఓవరాల్గా మనం ఏంటంటే మనీ కనపడుతుంది, ఆ మనీ యువతలు లాగేసుకుంటారు.
ఉమ్.
సో తేడా ఏమి లేదనమాట. సో ఇంకొంచెం ఏంటంటే ఒక ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసుకో.
Okay.
ఇప్పుడు ఏంటంటే సేవింగ్ ఆప్షన్స్ ఎక్కువ వచ్చాయి స్పెండింగ్ కన్నా.
Yeah.
So దానివల్ల ఏంటంటే గోల్డ్ అయితే కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ ట్వంటీ థౌసండ్ అయితే పెరుగుతూ వస్తుంది సార్.
ఓకే.
ఈ లెక్కన రెండు వేల ఇరవై ఇప్పుడు ఇంకో పదేళ్ళు వేసుకుంటే రెండు లక్షలకి వెళ్ళిపోద్ది.
Okay. Thank you sir, thank you so much.
Thank you అండి, thank you.
Right, ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్స్ ఉన్నటువంటి దాదాపు వారం రోజుల్లో గోల్డ్ రేట్ అంతా కూడా లక్ష ముప్పై ఆరు వేల నుంచి లక్ష ఇరవై వేలు ఇరవై రెండు వేల వరకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావచ్చు, ట్వంటీ టూ క్యారెట్స్ కావచ్చు. మరీ ముఖ్యంగా భవిష్యత్తులో రానున్నటువంటి బంగారం రిఫార్మేషన్ రాకపోవచ్చు అని చెప్తున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారు, రెండు లక్షలు మూడు లక్షలు పోవాల్సినటువంటి గోల్డ్కు ఆ స్టాండర్డ్ ఉన్నా సరే ఇప్పటికీ మాత్రం పోకపోవచ్చు. గత ఒక ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత ప్రతి సంవత్సరం పెరిగినట్టుగా ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భారతదేశం ఎదుగుతున్నటువంటి రాష్ట్రం రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి, భారతదేశం ఎదుగుతున్నటువంటి లార్జెస్ట్ ఎకానమిక్ సిటీ ఉంది కాబట్టి ఆ స్టాండర్డ్ మనకు ఉన్నప్పుడు మాత్రమే మనం కొంటున్నాం. అండ్ డిమాండ్ అండ్ సప్లైతో పాటు ఉన్నటువంటి కంట్రీస్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా దేశాల పట్ల, అంటే దేశాలకు ఉన్నటువంటి కోల్డ్ వార్స్ కావచ్చు, లేదంటే ప్రత్యక్షంగా పరోక్షంగా జరిగినటువంటి వార్స్ మీద సుంకాలు కావచ్చు, టారిఫ్స్ విషయాలలో కొంచెం ఆ జిఎస్టీ కావచ్చు, అవి తగ్గించిన తర్వాత కూడా కామన్ మ్యాన్కి ఇవన్నీ సింపుల్గా ఉండడంతో వాళ్ళ కామన్ మ్యాన్ శాలరీస్ కూడా కొంచెం అర్నింగ్స్ కూడా స్టేజెస్ కూడా పెరిగింది కాబట్టి వాళ్ళు అఫోర్డ్ చేయగలుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి విషయాలంతా కూడా తెలుసు. కానీ రెండు వేల ఇరవై రెండు కావచ్చు, రెండు వేల ఇరవై ఆరు కావచ్చు, ఇరవై ఏడు కావచ్చు, అక్కడ పెరగాల్సినటువంటి ధరలు మాత్రమే కొంచెం ఒక వన్ ఇయర్ బిఫోర్ కావచ్చు, టూ ఇయర్స్ బిఫోర్ మాత్రమే పెరిగింది. దీనికి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కొనే వరకు ఎవరైనా ఎంచక్కగా కొనుక్కోవచ్చు. అదేవిధంగా మీ ఇన్వెస్ట్మెంట్ అంతా కావచ్చు, మీకున్నటువంటి ప్రాఫిట్ అటు త్రీ షేర్స్, అటు స్టాక్ మార్కెట్లోను, భూముల్లోను, గోల్డ్లోను పెట్టవలసిందిగా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. మీకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంకా కూడా మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉందని నిపుణులు చెప్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.